సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన కొట్టలే.
సినిమా ప్రపంచంలో సంక్రాంతి సీజన్ కుండే ప్రాధాన్యం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగ కేవలం పండుగ మాత్రమే కాకుండా భారీ సినిమాల విడుదలకు అత్యంత అనుకూలమైన సమయంగా ఉంటుంది. అందుకే చాలా మంది నిర్మాతలు, దర్శకులు తమ ప్రతిష్టాత్మక సినిమాలకు ప్రత్యేకంగా సంక్రాంతిని లక్ష్యంగా చేసుకుని రూపొందిస్తుంటారు.
ఈ నేపథ్యంలో అన్నపూర్ణ స్టూడియోస్ తాజాగా చేసిన ఒక ఆసక్తికర ప్రకటన సినీ అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. 2027 సంక్రాంతికి తమ నిర్మాణ సంస్థ నుంచి ఒక ప్రత్యేక చిత్రం విడుదల కాబోతోందని ప్రకటించిన హీరో ఎవరు, సినిమా పేరేంటి, కథ ఏంటి వంటి కీలక వివరాలను మాత్రం గోప్యంగా ఉంచింది. కేవలం రిలీజ్ డేట్ ను గుర్తుంచుకోండి అంటూ ముందుగానే ప్రమోషన్ ప్రారంభించడం ఆసక్తిని మరింత పెంచింది.
Dong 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 dong.
ముఖ్యంగా వాసివాడి తస్సాదియా 2027 సంక్రాంతికి సోగ్గాళ్లు వస్తే పండుగ ఇంకా రంగులమయం అవుతుంది కదా అని ట్యాగ్ లైన్ తో జనవరి 15 విడుదల తేదీని ప్రకటించడం అభిమానులు ఊహాగానాలకు తెరలేపింది. ఈ ప్రకటనతో వెంటనే అందరి దృష్టి నాగార్జున వైపు మళ్లింది. ఎందుకంటే గతంలో వచ్చిన సోగ్గాడే చిన్నినాయన, ఆ తర్వాత వచ్చిన బంగారాజు చిత్రాలు ప్రేక్షకులను బాగా అలరించి మంచి విజయాలను సాధించాయి. ముఖ్యంగా గ్రామీణ వాతావరణం, కుటుంబ భావోద్వేగాలు, సరదా వినోదం కలగలిపిన ఆ కథలు ప్రేక్షకులకు దగ్గరయ్యాయి. ఇప్పుడు అదే దర్శకుడు కళ్యాణ్ కృష్ణ మళ్లీ నాగార్జునతో మరో సినిమా చేయబోతున్నారనే ప్రచారం చాలా కాలంగా వినిపిస్తోంది.
సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన కొట్టలే.
అన్నపూర్ణ స్టూడియోస్ తాజా అప్డేట్ ఆ వార్తలకు మరింత బలం చేకూర్చినట్టుగా అనిపిస్తోంది. వాసివాడి తస్సాదియా అనేది బంగారాజు సినిమాలో బాగా పాపులర్ అయిన డైలాగ్ కావటం, అలాగే సోగ్గాడు కాకుండా ప్రత్యేకంగా సంక్రాంతికి సోగ్గాళ్లు అని బహువచనంలో పేర్కొనడం కూడా ఈసారి కథలో మరిన్ని పాత్రలు లేదా కుటుంబ విస్తరణ ఉండవచ్చనే సంకేతాలను ఇస్తోంది. అందుకే ఈ సినిమాలో కేవలం నాగార్జున, నాగచైతన్య కాకుండా ఎంతో కాలంగా హిట్ కోసం ఎదురుచూస్తున్న అఖిల్ కూడా ఈ సినిమాలో కీలకమైన పాత్రలో ఉంటాడని అంటున్నారు. సో ఫస్ట్ సినిమాలో నాగ్, సెకండ్ సినిమాలో నాగచైతన్య, ఇప్పుడు థర్డ్ సినిమాలో అఖిల్, ఇలా ఉంటుందేమో స్టోరీ. బంగారాజు చిత్రంలో నాగార్జునతో పాటు నాగచైతన్య కలిసి నటించిన సంగతి తెలిసిందే. తండ్రి కొడుకుల మధ్య ఉన్న భావోద్వేగ బంధాన్ని విరోధాత్మకంగా చూపించిన ఆ చిత్రం కుటుంబ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇప్పుడు అదే జంటతో మరో కొనసాగింపు కథ రూపొందుతోందా, లేక పూర్తిగా కొత్త కథలో కానీ అదే గ్రామీణ నేపథ్యంతో కొత్త పాత్రలతో కానీ సినిమా తెరకెక్కుతోందా అనే సందేహాలు అభిమానుల్లో చర్చకు దారితీస్తున్నాయి. మరోవైపు నాగార్జున కళ్యాణ్ కృష్ణ కాంబినేషన్ కు ప్రేక్షకుల్లో ఉన్న ఆదరణను దృష్టిలో పెట్టుకుని సంక్రాంతి విడుదలకు సరిపోయే ఫ్యామిలీ ఎంటర్టైనర్ ను సిద్ధం చేస్తున్నారనే ప్రశ్న కూడా వినిపిస్తోంది.
సోగ్గాడే చిన్ని నాయన.
ఒక్క పిట్టనైన కొట్టలే.
సంక్రాంతి సమయంలో విడుదలయ్యే సినిమాలకు థియేటర్ల వద్ద ఉండే సందడి, కుటుంబాలతో కలిసి చూసే అనుభూతి, పండుగ వాతావరణంలో కలిగే భావోద్వేగ అనుబంధం, అన్ని అంశాలు కలిసి ఆ సీజన్ను ప్రత్యేకంగా నిలబెడతాయి. అలాంటి సమయంలో సోగ్గాళ్లు సినిమా వస్తే అది ఖచ్చితంగా కుటుంబ ప్రేక్షకులను లక్ష్యంగా చేసుకుని రూపొందుతోందన్న ప్రాజెక్ట్ అయి ఉండవచ్చని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పైగా అన్నపూర్ణ స్టూడియోస్ వంటి అనుభవజ్ఞులైన నిర్మాణ సంస్థ ముందుగానే తేదీని ప్రకటించడం ప్రాజెక్ట్ పై వారికి ఉన్న నమ్మకాన్ని సూచిస్తోంది.
అయితే ఈ సినిమా నిజంగా సోగ్గాడే చిన్ని నాయన సినిమాకి కొనసాగింపా లేక పూర్తిగా కొత్త కథనా? నాగార్జునతో పాటు నాగ చైతన్య, అఖిల్ కూడా భాగమవుతారా అనే ప్రశ్నలకు సమాధానం రావాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది. 2027 సంక్రాంతి కోసం అన్నపూర్ణ స్టూడియోస్ ఏదో ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వస్తుంది. మరియు ఆ సర్ప్రైజ్ ను అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పండుగ సీజన్లో కుటుంబ సమేతంగా చూసే మరో వినోదభరిత చిత్రం రూపుదిద్దుకుంటుందేమో అనే ఆశ ఇప్పుడు సినీ ప్రేమికులందరిలో కనిపిస్తోంది.